రేషన్ కార్డు అనేది చాలా కీలకం. ప్రధానంగా పేద ప్రజలు చాలామంది, అంటే BPL below poverty line కింద ఉన్న వాళ్ళు, అది ఉంటేనే వాళ్ళకి గుర్తింపు, లేదంటే చాలా పథకాలు రావు. అలాగే వాళ్ళు ప్రభుత్వ రికార్డుల్లో కూడా ఉండరు. అందుకని రేషన్ కార్డు కోసం చాలా తపన పడుతూ ఉంటారు. గత కొద్ది రోజులుగా రేషన్ కార్డు విషయంలో, ఆ బియ్యం కార్డు విషయంలో చాలా కీలక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాస్తవానికి ఈ రేషన్ కార్డు అనేది ఇప్పుడు కావాలి అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారో, కావాలా ఇచ్చేస్తాం మేము అని ప్రభుత్వం చెప్పడం కానీ అంతకు మించి అయితే ఒక అడుగు కూడా ముందు పడట్లేదు. కారణం ఏంటి అంటే సాంకేతిక లోపాలు, టెక్నికల్ ఇష్యూస్, సర్వర్ డౌన్, లేదు అంటే వాళ్ళకి సంబంధించిన రికార్డుల్లో వాళ్ళ పేర్లు మ్యాచ్ అవ్వట్లేదనో, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ లేదనో, అది అవసరం లేదన్నారు కదా మంత్రి గారు అంటే సరే శుభలేఖ అయినా ఇవ్వండి, అది కూడా అవసరం లేదన్నారు కదా అంటే మరి సర్వర్ డౌన్ అయితే కొన్ని రోజులు ఆగండి. ఇదే ఇలా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అయితే దీని మీద ఎప్పటికప్పుడు క్లారిటీ ఇస్తూనే ఉన్నారు పాపం ఆ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ప్రస్తుతం ఆయన చెప్పింది ఒకటే, ఇది ఒక నిరంతర ప్రక్రియ, మార్పులు చేర్పులు అనేది ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోండి, గడువు అనేది ఏమీ లేదు, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్పుకొచ్చారు. కాకపోతే ప్రస్తుతం ఇది సర్వర్ డౌన్లో ఉంది కాబట్టి, ఇప్పుడు సరిగ్గా పనిచేయట్లేదు కాబట్టి, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి కొన్ని రోజులు ఆగమంటున్నారు. తర్వాత పకడ్బందీగా దీన్ని చేస్తారు. త్వరలో అయితే మాత్రం పూర్తిగా రేషన్ కార్డులు, బియ్యం కార్డులు ఇచ్చే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇవన్నీ షార్ట్ అవుట్ చేస్తాము అని ఒక భరోసా అయితే కల్పిస్తున్నారు.